కోసం కలిసి చంద్రబాబు నాయుడు చేసినటువంటి అవినీతి కేసులు యాభై కేసులు ఉన్నాయి మొన్న కేసులో జైలు వచ్చాడు యాభై రెండు రోజులు చంద్రబాబు నాయుడికి అధికారంలోకి రాడని తెలుసు రేపు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయితే ఆయనకి ఇబ్బంది పడకుండా కేసులు పెట్టించుకుని జైలు కలగకుండా నరేంద్ర మోడీ గారిని అడ్డం పెట్టుకుని ఈ రోజు తిరగాలన్నటువంటి ఉద్దేశంలో రాష్ట్ర ప్రయోజనాన్ని వదిలేసి మతదత్వ పార్టీ అని చెప్పినటువంటి ఆయనే అదే బీజేపీతో కలిసి ఎన్నికలు పెడుతున్నాడంటే అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు అధికారం కోసం ఎన్ని అండదారులు చెప్తాడు అధికారం కోసం ఎంతమంది కూట్లైనా నాకేటువంటి పరిస్థితి చంద్రబాబు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటని అమలు చేశాను డ్వాక్రా మహిళలకు కానీ లేకపోతే ఆసరా కింద కానీ చయోటి కింద కానీ పెన్షన్లు కానీ కేవలం ముప్పై ఒక లక్షల మందికి పట్టాలి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమం కానీ లేకపోతే మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం పెట్టి స్కూల్స్ బాగు చేసి మంచి ఆహారం పెట్టి పుస్తకాలు పట్టలు అన్నీ కూడా ఇచ్చి మరి పిల్లల్ని చదివించేటువంటి ఇంగ్లీష్ మీడియం చదువులు చెప్పేటువంటి కార్యక్రమం కానీ ఫీజు రింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ ఇటువంటి అనేక కార్యక్రమాలతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకొచ్చారు మీకు మంచి చేశానని చెప్పి భావిస్తే మాకు ఓటెంటి మీరు కనుక నాకు ఓటేసిన ముఖ్యమంత్రిని చేస్తే మీ కుటుంబాలకు అందంగా ఉంటాను దీనికన్నా రెట్టింపు మీ కుటుంబాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు నేను తీసుకొస్తాను పైన దేవుడు ఉన్నాడు ఇక్కడ ఉన్నారు మీరు ఏం తీర్పించినా కూడా నేను సిలఫా వహిస్తానని చెప్పి దమ్ముగా ధైర్యంగా చేసినటువంటి కార్యక్రమాలను నమ్మి మీ ముందుకు వచ్చి నిలబడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నాను మీకు ఈ మంచి చేశాను ನೀವು ಈ ಕಾರ್ಯಕ್ರಮ ನಾನು ಗುರುಪನ್ನಿ ಅಡಗೇವೇ ದಮ್ಮು ಧೈರ್ಯ ಪಕ್ಕ ಪವನ್ ಕಲ್ಯಾಣಿ ಪಕ್ಕ ನರೇಂದ್ರ ಮೋದಿ ಗಾರ್ ಪಕ್ಕ ಪುತ್ರಿ ಎನಕಾಲ ಮುಂದೆ ಬೀಜೆ ಪದಲೀಪುಕೋಹನ್ ರೆಡ್ಡಿ ಗಂಟೆ ಒಬ್ಬ ಕಾರ್ಯಕ್ರಮ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಗಾರ್ದು ఈ కోరికేంద్రబాబు దేవుడు ప్రత్యక్షమయ్యి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపుకోవాలని చెప్తాడు అసలు వేరే కోరిక లేదు ఆయనకి చంద్రబాబు నాయుడు గారిని అడిగితే నన్ను ముఖ్యమంత్రి చేయమని అడుగుతాడు వేరే కోరిక లేదు ఈ రోజు పవన్ కళ్యాణ్ కావచ్చు చంద్రబాబు కావచ్చు బీజేపీ కావచ్చు ఇక్కడ ముగ్గురు కలిసి పోటీ చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులను ఓడించగలిగినటువంటి సంస్థ లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుందా పైన ఉన్నటువంటి దేవుడిని ఆ దేవుడు వెయ్యి మంది మోడీలు లక్ష మంది పవన్ కళ్యాణ్ కోటి మంది చంద్రబాబు కలిస్తే ఎంత బాగుంటుందో దానికి లక్ష రెట్లు బాగున్న పైన అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకునే పవన్ కళ్యాణ్ నిరంగేశ్వరిని నరేంద్ర మోడీని లేకపోతే షర్మిలమ్మని కాదు జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ మైనార్టీ అక్క కులాలు పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళ ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్సీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రం ఉన్నటువంటి ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు ఆశీస్సులో రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశీసులో ఆఖరి ఆశీస్సులో బాబు జాగ్రత్త వీళ్ళు చూపించినటువంటి దారిలో నడుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం ఈ మోడీ గారికి కానీ ఈ చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ సాధ్యం కాదు సూర్యుడు పడమరుస్తాడేమో పేదలకి వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలను పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించి వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా ప్రభుత్వం ప్రతి రూపాయి భరించి పేదవాడికి ఒక ఇల్లు నిర్మాణం చేసి ఆ ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చేసి పేదవాడి కోసం ఎస్టీల కోసం ఎస్టీల కోసం బీసీల కోసం మైనార్టీల కోసం ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనాభా కోసం జనాభా మద్దతు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కోట్ల మంది ప్రజాదరణ ఆ పై భగవంతుడు ఆశీస్సులు రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశీస్సులో ఆఖరి ఎన్టీఆర్ ఆశీస్సులు బాబు జాజీస్లో పూలే గారు ఆశీస్సులో வீடு சூப்பரின் ஜெகன்மோ பவன் கல்யாணம் காது தூர் சூரிய படமரே ஜோஹன் ரெடி மேலோ முக்கியமே காரம் செய்ய தம்மு சத்தி அதுக்கே பாபு டெல்லி வெள்ளி ఢిల్లీ బాటల కోసం రోజులు రోజులు పడిగా పెట్టారు కాళ్ళ దగ్గర కూర్చునే ఎడైంతులు పెట్టుకునే నరేంద్ర మోడీ గారు ముస్లింలు ఓట్ల కోటకు వచ్చాడు ముఖ్యమంత్రిగా ఉంటాకి వీల్ ప్రధానమంత్రిగా ఉంటాకి అని చెప్పి ఇప్పుడే నల్లబంటలు వేసి తిరిగాడు ఆ పార్టీలు వచ్చి బయటకు వచ్చాయి మణిపూర్ లో మణిపూర్లో క్రైస్తవుల మీద ఓట్లు పోటలు పార్టీ బీజేపీ ఆర్ఎస్ఎస్ తీవ్రవాద సంస్థ అని చెప్పి ఇదే చంద్రబాబు నాయుడు చెప్పాడు సిగ్గు లేకుండా చెప్పి ఈరోజు మళ్ళీ మోడీ గారి అధికారం కోసం ఈయన జైలు పోకుండా ఈయన ఇంట్లో ఆయన ఆయన భార్య పిల్లలతో గర్భం కోసం అధికారం కోసం మరి ఆ మతత్వ పార్టీ అని చెప్పినటువంటి బీజేపీ సంఖనాయకి ఈరోజు ఎలయన్స్ పెట్టుకుని మన ముందుకు వస్తున్నాడు తప్పకుండా ఎస్టీలు కానీ ఎస్టీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అగ్రగులాల్లో ఉన్నటువంటి పేదలు కానీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం మన కులాలు కానీ మతాలు కానీ వేరైనప్పటికీ మనం అన్నీ కూడా అందరం ఒక గ్రామంలో అన్ని కులాలన్నీ మతాలు స్వేచ్ఛగా జీవించేటువంటి పరిస్థితి ఉంది ఇటువంటి చంద్రబాబు లాంటి తెలుగుదేశం పార్టీని కులాల్లో మధ్య పెట్టేటువంటి జనసేన కానీ మతాల మధ్య తీసుపెట్టేటువంటి భారతీయ జనతా పార్టీ కూటమనే చిత్తు చిత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి వైరాట్ వన్ సెవెంటీ ఫైవ్ నూట డెబ్బై సీట్లు గెలిపించాలని చెప్పి మీ కోసం నూట ఇరవై ఐదు సార్లు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు పట్టణంలోకి మీ అకౌంట్కి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చంద్రబాబు నాయుడు ఐదు సంవత్సరాల్లో యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు పేద సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు రెండు లక్షల యాభై వేల కోట్లు ఇచ్చాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు వినాయక మీడియా కానీ ఏం చూస్తారు అప్పులు చేసి పేద పచ్చి పెడుతున్నాడు శ్రీలంక ఇది ఇది కాశ్మీర్ ఉంటే రాష్ట్రం ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదు అని చెప్పి రోజు చెబుతారు ఈ రోజు ఏం చెబుతాడు అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిల్లలకి ఇస్తే నేను ముగ్గురికి ఇస్తాను అంటాడు ఒకరికి పోల్స్ గవర్నమెంట్ స్కూల్స్ నారాయణ చేస్తానేతాడు మహిళలకు ఉచితంగా ఆర్టీఎస్ బస్సులో మీ అందరికీ ఫ్రీ అంటాడు ఈ రోజు మీరు గ్రామాల్లో చూసుకున్నట్లయితే మనకు హార్ బస్సు తిరుగుతున్నాయి రోజుకు నాలుగు బస్సులు కూడా తిరగవు మహిళలకు ఫ్రీ అన్నాడు ఆ నాలుగు బస్సులు కూడా తీసేస్తాడు అంటే అసలు ఆర్టీసీ బస్సులు ఏమి ఆ బస్సుల్లో ఫ్రీ అయితాడు మనకి అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు పెన్షన్లు ఇస్తాను అన్నాడు డిసి మహిళలకు యాభై సంవత్సరాలు రూపాలకి ఇస్తాడు అంటే ఎస్సీకి కూడా ఎస్టీలకి కూడా మైనార్టీలకి కూడా ఓసీలో ఉన్నటువంటి పేదలకి కూడా ఈరోజు ఈ ఈ చేయుత పథకం ఉంది దీంట్లో ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా లబ్ధిదారులు ఎవరున్నా కూడా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వ్యక్తికి కూడా ఈ పదకొస్తుంది అమ్మఒడి కూడా అంతే ఎస్సీ అయినా బీసీ అయినా మైనార్టీ అయినా ఓసీ అయినా ఎవరికైనా వచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు బీసీలకు యాభై సంవత్సరాల లోపు బీసీలకు యాభై సంవత్సరాలు దాచినటువంటి బీసీ మహిళలు శాంక్షన్ ఇస్తానంటాడు అంటే కులాల వారీగా మతాల వారీగా విడగొట్టి మీరు చేసేటువంటి కార్యక్రమాలే అప్రమత్తంగా ఉండాలి మీకోసం రెండు లక్షల యాభై ఏడు వేల కోట్ల రూపాయలు నూట ఇరవై ఐదు సార్లు బట్టలు నొక్కి మీ అకౌంట్కి ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకసారి పూర్తికెళ్ళి వెళ్ళి రెండు బట్టలు ఫ్యాన్ గుర్తు మీద నొక్కినట్లయితే ఈ చంద్రబాబు నాయుడు గారితో డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చినాయండి ఇంకా నాలుగేళ్ళకి ఎనభై ఒకటి వస్తే ఐదేళ్ళకి ఏళ్ళకి నెక్స్ట్ ఆల్సి ఆయనకి ఆల్రెడీ ఎల్సి మర్స్ మొన్న జైల్లో పెట్టినప్పుడు చెప్పాడు నాకు కిడ్నీ పనిచేయట్లేదు నాకు కళ్ళు కనబడలేదు నాకు హాట్లో బొక్కబడింది కాబట్టి నన్ను బయట పోదామని చెప్పి కోర్టులో ఆయన అప్టివిటీ ఇచ్చాడు మన గవర్నమెంట్ నుంచి కూడా డాక్టర్లు తీం పంపిస్తే ఆయన చెప్పిన కూడా నిలబడిని చెప్పి మన రిపోర్ట్లో వచ్చింది ఆయనకి మెదడు సరిగ్గా పనిచేయట్లా కిడ్నీలో సరిగ్గా పనిచేయట్లేదు ఆయన బాగా చెప్పారు ఆయన అబ్బాయి చెప్పాడు అవన్నీ కూడా వాస్తవం అని చెప్పి డాక్టర్లు రిపోర్ట్ ఇచ్చారు ఈ ఒక్కసారి కనుక మీ ఓటుతో ఆ ఈవీఎం స్పందించినట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి చంద్రబాబు అనేటువంటి చంద్రముఖి పీడ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి విషయంలోనూ రాష్ట్రాన్ని సమైక్యంగా అభివృద్ధి చేయడానికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారిని మనం చూసాం రాజశేఖర రెడ్డి గారిని మీరు రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిపిస్తే మూడు నెలల్లో ఈ కాలం ప్రమాదంలో మరణించారు ఆయన కనుక పచ్చకుండా ఈ రాష్ట్రం విడిపోయేటువంటి పరిస్థితి ఉండేది కాదు ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తాడు రాజధాని నేను రాజ రాష్ట్రం చేశారని నేను ఒకటే చెప్పదలుచుకున్నా భారతదేశంలో హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ మద్రాసు కానీ ఢిల్లీ కానీ బాంబే కానీ కలకత్తా కానీ ఇది చెప్పేటువంటి చంద్రబాబు చెప్పేటువంటి ఆరు నగరాలు ఎవరు నిర్మించారు ఏ ముఖ్యమంత్రి నిర్మించాడో పేరు చెప్పమనంటే అవన్నీ కూడా స్వతంత్రం రాకముందు నుంచి నాలుగు వందల సంవత్సరాల నుంచి పెద్ద పెద్ద మహానగరాలు ఉన్నాయి ముప్పై మూడు వేల ఎకరాలు ఆయన సామాజిక వర్గం దగ్గర పొలాలు కొన్ని తీసుకుని అక్కడ ఒక్కొక్క ఎకరం కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి